ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం కృతజ్ఞతాస్తుతులు. కృతజ్ఞతాస్తుతులు. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి దిన వృత్తాంతం గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై నాలుగు వచనం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ యొక్క నూతన నెలలో మొదటి ఆదివారం ప్రభు సన్నిధికి ఆ మరి రావడానికి ప్రభు మన పట్ల కృప చూపిస్తున్నందుకే ప్రభును స్తుతించాలి. ఈ దిన మన ప్రభు రాత్రి భోజనం ప్రభు బల కార్యక్రమంలో మనం పాలు పంపులు పొందుపోతున్నాం. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి ప్రభు పాద సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆయనను గనపరచవలసిన వారం అంటున్నాం. ఆయన దయాళుడు, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండనని మరి దావీదు భక్తుడు రాస్తున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. చరిత్ర చదవాలంటే ఎప్పుడు ఆసక్తిగానే ఉంటుంది. ఒకసారి ఆ వెర్జీనియాలోని అట్లాంటిక్ తీరంలోని కేప్ హెన్రే అనే ప్రాంతం చూ చూసినప్పుడు దాని చరిత్ర తెలుసుకుని ఆశ్చర్యపోయాను. ఇంగ్లాండ్ రాజు అయిన మొదటి జేమ్స్ పెద్ద కుమారుడైన హెన్రీ ఫ్రెడ్రిక్ను గౌరవిస్తూ పదహారు వందల ఏడులో కేప్ హెన్రీ పేరు వచ్చింది. ఇంగ్లాండ్ నుండి వచ్చిన మూడు ఓడలు నూట నలభై నాలుగు రోజుల ప్రయాణం తర్వాత అనుకోని రీతిగా మొదటిసారిగా అమెరికాలోని ఆ ప్రాంతంలో అడుగుపెట్టారు. అడుగుపెట్టిన వెంటనే వారు ముందుగా చేసిన పనేమనగా ఒక చెక్క శిలువను నిలబెట్టి నూతన ప్రాంతంలో అడుగుపెట్టుటకు సహాయం చేసినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. దేవునికి స్తోత్రములు కలుగుగాక. దేవుని బిడ్డ, దేవునికి ఇచ్చినటువంటి గొప్ప రక్షణ బట్టి, ప్రభుని పట్ల చేసిన ఉపకారం బట్టి, ఆయురారోగ్యం బట్టి, సమస్తాన్ని బట్టి ప్రియ ప్రభును ఈ ఆదివారం ప్రభు సన్నిధిలో ప్రభును స్తుతించాలి. వారు వారు ఆ ప్రాంతంలో అడుగుపెట్టిన వెంటనే వారికి మరియు దేవునికి మధ్య ఒక సహవాసం కట్టబడింది. ఈనాటికి మనం అమెరికా నోట్లు లేక నాణెములు చూసినట్లయితే ఆ వాటి మీద ఇన్ గాడ్ we trust అని ముద్రించబడి ఉండును. ఇన్ గాడ్ we trust అని ముద్రించబడి ఉండును. అనేక సమయాలు మనకి ఏదైనా సమస్య వచ్చినట్లయితే దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నాము. కానీ మనకి ఏదైనా ఒక ఆశీర్వాదం వచ్చినట్లయితే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? దేవుని బిడ్డ, అన్ని సమయాలు ఎల్లప్పుడూ ప్రభు కృతజ్ఞతాస్తుతులు ప్రతి విషయం కొరకు ప్రభును స్తుతించి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమే ఉంటున్నాం. ఈ సంఘటన ద్వారా విజయం మరి ఆశీర్వాదం దేవుని యొద్ద నుండి వచ్చును. మరియు మనం ఎల్లవేళలా ప్రియ ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనేటువంటి విషయాన్ని మనము గ్రహించుచున్నాం. దేవునికి స్తోత్రములు కలుగును గాక. నా అంగలార్పు నీవు నాట్యంగా మార్చినావు, యెహోవా నా దేవ నిత్యము నేను నిన్ను స్తుతించెదనని ఆ దావీదు భక్తుడు ముప్పై కీర్తన పదకొండు పన్నెండు వచనాలు కూడా చెప్తున్నాడు. అవును దేవుని దేవుని బిడ్డలారా, పొందు పొందుకున్న మేళ్లకు కృతజ్ఞత తెలుపుటకు ఉపయోగించే పదమే స్తోత్రం. కానీ ఈ కృతజ్ఞత భావం మనలోనికి ఊరకనే రాదు. మనం దేవుని వాక్యాన్ని పరిశీలించినప్పుడు మాత్రమే మనం చేసిన తప్పులకు మరియు తప్పుడు సంబంధాలకు మనము నాశనం కాకుండా దేవుడు మనల్ని కాపాడాడనే సత్యమును మనం గ్రహించేదాం. ఆ సమయంలో మన హృదయం కృతజ్ఞతతో నిండి వెంటనే మనం ఆయన కృతజ్ఞతాస్తులు చెల్లించేద్దాం. ఇశ్రాయేలు చే స్తోత్రం మీద ఆశ్చర్యుడైనటువంటి దేవుడు మనలోనికి వచ్చి మనతో నివసిస్తాడు. ఆయన సన్నిధి మనలో కృతజ్ఞతాభావన కలిగించును. దేవుని వాక్యం కూడా గతంలో ఆయన మన జీవితాలు చేసిన అద్భుత కార్యాన్ని, ఆశ్చర్యకార్యాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన యొక్క ప్రేమను, ఆయన కృపను కూడా జ్ఞాపకం చేసుకుంటూ ప్రభును మనం ఎంతగానో స్తుతించి గణపరచవలసిన వారు వింటున్నాం. ఆ దేవుని వాక్యం మీలో క్రియ చేయుచుండగా ఆయన కృప మరియు కనికరమును మీరు గ్రహించలేరు. ఆ మరియు దేవుని వాక్యం మీలో క్రియ చేయకుండా ఆయన కృప మరియు కనికరం మీరు దేవుని బిడ్డలారా మీరు గ్రహించలేరు. అనుదినము దేవుని వాక్యం చదవాలి, ప్రార్థన చేయొచ్చు, ఆయన చేసిన మేలు తలంచి దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించండి. అప్పుడు ఆయన మీ ముఖమును, మీ యొక్క దుఃఖమును ఆయన సంతోషంగా మారుస్తాడు. మీ అంగలార్పును నాట్యంగా మారుస్తాడు. దేవుని బిడ్డ, ఏ దుఃఖంలో, వేదనలో, మరి సమస్యలో, ఆర్థిక ఇబ్బందుల్లో మరి ఆ మందిరానికి నువ్వు వెళుతున్నావో ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రభును స్తుతిస్తూ ఆయన గణపరుస్తూ ఆయన మహింపరుస్తున్నప్పుడే నీ అంగలార్పును దేవుడు నాట్యంగా మార్చి నీ పట్ల ఒక అద్భుతం ఆశ్చర్యకార్యం ఈ నెలలో ప్రభు చేయగలడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు తండ్రి. మీరు దయాళుడు, కృపాసుత సంపూర్ణుడు, కృపానిధి. అవును తండ్రి, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారు మేము ఉన్నాం ప్రభా. గత నెలలంతట్లో మీరు చేస్తున్న ప్రతి మేలును మేము జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని స్తుతించుకుని ఆడుచున్నాం తండ్రి. ఈ ఆదివారం బట్టి, ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి స్తోత్రాలు. ఈ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ మరి నాయన మరి పంపిస్తూ ఈ పరిచయలో క్రమంగా పాల్పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి ప్రభా, నీకు వందనాలు. రోగులైన బిడ్డల పని ప్రత్యేక కృప చూపించు నాయన. ఈ దినాల్లో నాయన టైఫాయిడ్తో, డెంగ్యూ ఫీవర్స్తో నాయన దగ్గు, రొంప, జ్వరాలు, మరి నాయన వాంతులు, ఈ యొక్క ఈ రీతిగా నాయన ఎంతమంది అయితే బాధపడుతున్నారు ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల ప్రభావం చేస్తున్నాము నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఎవరైతే సీరియస్ కండిషన్లో నాయన మరి ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడి ఆ క్యాన్సర్స్తో, ఫిట్స్తో, ఆయా మరి లో రోగాలతో బాధపడుతున్నారు ఇప్పుడే నాయన కనికరించండి నాయన. నేను స్వస్థపరిచే యెహోవాని నేనైన వాగ్దానం విడపటి నెరవేర్చుకుని తండ్రి. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచర్య చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని ఈ దినం వారి మందిరాలు జరిగే ఆరాధన, స్తుతులు, సండే స్కూల్ కార్యక్రమంలో అంతట్లో మీరు నడిపించండి ప్రభా. నీకు వందనాలు. స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మా తండ్రి బిడ్డలు లేని దంపతులకు నాయన మా తండ్రి గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక ఈ నెలలో అద్భుతం జరిగించి కనుక వారి గర్భఫలాలు దయచేయండి నాయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేయండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.